మిత్రులారా, మనకు స్వాతంత్రం వచ్చి రాజ్యాంగం అమలై డెబ్బై ఐదేళ్ళు గడిచిపోతున్నా మన హక్కులను మనం ఇంతవరకు సంపూర్ణంగా మనం వినియోగించుకోలేకపోతున్నాం. ఈ మధ్యలో గత రెండు సంవత్సరాల క్రితము రాజ్యాంగాన్ని మార్దామని కొన్ని శక్తులు ప్రణాళికలు చేసినప్పుడు మనం అందరము ఎక్కడికక్కడ ఉద్యమాలను స్టార్ట్ చేసినప్పుడు ఆ భావనను వెనుకకు తీసుకున్న రాజకీయ పార్టీలు వాళ్ళ స్వార్థ స్వలాభన కొరకు మన రాజ్యాంగాన్ని మారితే మనం ఊరుకోకుండా మనం ఉద్యమాలు చేపట్టాలని మనం పిలుపునిచ్చిన సందర్భంలో ఎన్నో పోరాటాలు చేసినాం. కనుక మనము మన హక్కులను పరిరక్షించుకున్నట కొరకు మన రాజ్యాంగాన్ని మనం పరిరక్షించుకోవాల్సిన అవసరం ఉన్నది. బాబాసాహెబ్ అంబేద్కరు మనకు రాజ్యాంగం రావాలి, మన రాజ్యాంగం నిర్ణయ అధికారాలు అగ్రవర్ణాల చేతులలో ఉన్నాయి, మనకు పొలిటికల్గా అందరం ఎదగాలని ఎన్నో కలలు కన్నటువంటి దాన్ని మనము నేటి రాజకీయ రంగంలో ముందుండి మనము రాజకీయంగా నాయకులుగా ఎదగాలనే భావనను ఈ వేదిక నుంచి మనం అందరము పఠించాలని కోరుకుంటూ, నేను నిత్య జీవితంలో ఒక సంఘటన ఎదుర్కొన్నా. మనము పై స్థాయిలో ఎవరుంటే మనకు పనులు అవుతాయి అన్న స్వయంగా బక్కి వెంకటన్న మనకి ఎస్సీ ఎస్టీ కమిషనర్ ఉండడం వలన నా కొడుకు ఒక ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలో వాళ్ళు సెంట్రల్ యూనివర్సిటీలో నా కొడుకు సీట్ వస్తే ఈ ప్రైవేట్ కాలేజీ వాళ్ళు టీసీ ఇచ్చడానికి మనల్ని ధిక్కరించారు. కనీసం మూడు లక్షలు కడితేనే నేను టీసీ ఇస్తామని నన్ను వ్యతిరేకించినప్పుడు నేను అన్నను సంప్రదిస్తే అన్న ఒక్క ఫోన్ కాల్తోని నేను ఒక్క పైసా కట్టకుండా కూడా నాకు టీసీ ఇప్పించి పాండిచ్చేరి సెంట్రల్ యూనివర్సిటీలో మా బాబుకు అడ్మిషన్ ఇప్పించడం జరిగింది. అంటే దీన్ని ఎందుకు చెప్పుకుంటున్నామంటే పై స్థాయిలో ఒక నాయకుడిగా మన దళిత బహుజనులు ఉన్నట్టయితే మన దిక్కున ఎన్నో హక్కులను సాధించుట కొరకు మనకు ముందు చూపుగా ఉంటారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మన వరంగల్ బిడ్డకు అందరికీ పేరు పేరున జై భీములు తెలుపుకుంటూ జై భీమ్, జై అంబేద్కర్.